సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
ఏంటి అలా చూస్తున్నావు?
నిన్ను చూస్తుంటే కోపడాలో జాలిపడాలో తెలియడం లేదు. సుసి, నీ క్లోజ్ ఫ్రెండ్నే నేను. కానీ నీ గురించి బాధపడకుండా ఆ బాలు గురించే బాధపడుతున్నాను. కానీ ఒక్క విషయం సుసి, ఈ లోకంలో బాలుకొచ్చిన పరిస్థితి ఇంకెవ్వరికీ రాకూడదు. నువ్వతన్ని లవ్ చేసావే, నన్ను వదలద్దు అన్న ఒక్క మాట కోసం ఇవాళ ఇంతగా పోరాడి అక్కడ చావు బతుకుల్లో ఉన్నాడు. తను చెప్పింది నిజమని నీకు కనిపించలేదా సుసి? ఇంకా రెండు గంటల్లో నీ లైఫే మారిపోతుంది సుసి. సుసి, కొంచెం ఆలోచించి చూడవే ప్లీజ్ సుసి. ఆలోచించు సుసి, నా కోసం ఆలోచించవే.
సుసి రెడీయా?
వస్తున్నాను నాన్న.
వెళదాం.
బాలు, సుసి పిలుస్తోంది. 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 బాలు, సుసి పిలుస్తోంది.
హలో
బాలు, నాన్న మాట్లాడుతున్నాను రా.
చెప్పు నాన్న.
ఎలా ఉన్నావు? ఎప్పుడు వస్తున్నావు?
వస్తాను నాన్న, వస్తాను. సుశీని తీసుకొస్తాను. మన ఏరియాలో అందరినీ రెడీగా ఉండమని చెప్పు.
నువ్వు నా సుసి తండ్రివి కాబట్టి ప్రాణాలతో వదిలేస్తున్నాను. రా సుసి, వెళ్దాం పద సుసి.
నువ్వు వెళ్ళిపో, గొడవ చేయకు.
సుసి రా సుసి, వెళ్దాం.
పో ఇక్కడి నుంచి.
సారీ సుసి. రా సుసి, నువ్వు జీవితంలో సంతోషంగా ఉన్న చోటు ఇదే సుసి. వీళ్ళ కోసం ప్రాణమైనా ఇస్తారు సుసి. మనుషులంటే వీళ్ళు. దిగు సుసి, రా.
రామా సుసి, ఎలా ఉన్నావు?
నాన్నగారు.
నువ్వు బాలు ఒకటవటం మనుషులు నిర్ణయించింది కాదు, మా కులదైవం నిర్ణయించింది. దాన్ని మార్చటం ఎవరి వల్ల కాదు. తీసుకెళ్ళరా ఇంటికి.
చేపలు అమ్మేవాడు సుసి.
నీ పెళ్లికి నాకు చీర కూడా కొని పెట్టావు కదా తల్లి. నువ్వు వెళ్ళిపోయావని తెలిసిన తర్వాత అల్లాడిపోయాను తెలుసా? ఎలాగైతే
ఇంకెప్పుడు ఇలా చేయకు, చచ్చేంత వరకు బాలుతోనే ఉండాలి, అర్థమైందా?
మన అంజలి సుసి, ఇదిగో వీడు మన కిట్టు.
అక్క అక్క నీతో మాట్లాడకూడదు అనుకున్నాను అక్క. మీ నాన్న ఒప్పుకోకపోయినా మీ నాన్నకు జలకిచ్చి వచ్చేయకూడదక్క. ఎందుకని అలా చేయలేదక్క. బాలునే లవ్ చేస్తే సరిపోదు, పెళ్లి చేసుకునే జీవితాంతం కలిసి ఉండాలి అక్క, కలిసి ఉండాలి.
రే
మీ పెళ్లి రోజున హాఫ్ ప్యాంట్ నుంచి ఫుల్ ప్యాంట్ కి మారదాం అనుకున్నాను చూసి, ఎవడి దిష్టి తగిలిందో ఏమిటో.
సరే సరేరా, ఇదిగో మన వీరా సుసి, వీరా. రే సుసి, సుసి ఇదిగో చూడు మన శంకర్.
సుసి నువ్వు వెళ్ళిపోయావు, బాలు కూడా లేడు, ఈ ఏరియా బోసిపోయినట్టు అయిపోయింది. ఇక మీదటే సందరంతా.
సిస్టర్, నీ కోసం వెతకొద్దు, అంతా బాలే చూసుకుంటాడని చౌదరి గారు చెప్పారు సిస్టర్.
విన్సెంట్, తను విన్సెంట్ సుసి.
మీరు ఎక్కడికి వెళ్ళిపోయారో ఏమయ్యారని అంతా అల్లాడిపోయాం. ఇప్పుడు మిమ్మల్ని ఇలా చూస్తుంటే మనసుకు ఎంతో సంతోషంగా ఉంది.
అమ్మా
సుసి, వచ్చావా తల్లి? రామ్మా. వీడు బతుకు బయటపడ్డాడంటే అది నీకోసమేనమ్మా, నీకోసమే. రామ్మా, రా, లోపలికెళ్ళు.
రా సుసి, రా
ఏయ్ ఆగండి, ఆగండి, గమ్మునుండండి. ఏంటయ్యా?
సార్, మీరు చాలా గొప్పవారని మా డిపార్ట్మెంట్లో చెప్పారు. మీ అబ్బాయి వీళ్ళ అమ్మాయిని కిడ్నాప్ చేశాడని కంప్లైంట్ ఇచ్చారు. ప్రాబ్లం క్రియేట్ చేయకుండా వీళ్ళ అమ్మాయిని మాతో పంపించండి.
పెళ్లి కొప్పుకొని పెళ్లిలో గలాటా చేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళింది పెద్ద మనిషేనయ్యా. చూడండి, ఆ అమ్మాయి మేజరు. తన ఇష్టానికి వ్యతిరేకంగా కన్న తండ్రి అయినా సరే తీసుకెళ్ళటం కుదరదు. కావాలంటే మీరు నాతో రండి, వెళ్ళి ఆ అమ్మాయిని అడుగుదాం. తను వస్తానంటే అలాగే తీసుకెళ్ళిపోండి. అంతకు మించి ఇంకేమైనా జరిగిందో మీ అందరి తలలు తెగి కింద పడతాయి. పోండి.
రా సుసి, రా.
సుశీ వచ్చేసిందిగా, తర్వాత ఏంటి?
ఇంకేముంది, పెళ్లి చేసేయడమే.
ధైర్యంగా రా సుసి. రూమ్ని ఎలా మార్చేసావో చూడు సుసి, చూడు. నా రూమ్ని ఎందుకు ఇలా మార్చేసావని అడిగినప్పుడు నేను ఎలాగో కాపురం చేయబోయేది ఇక్కడే కదా, అందుకే క్లీన్ చేశానన్నావు సుసి. ఇదిగో మన పెళ్లి కోసం కొన్న నగలు బట్టలు ఇవన్నీ నువ్వే ఊరంతా తిరిగి కొన్నావు సుసి. అది మాత్రమే కాదు సుసి, మన చేపలు అమ్మేవాడికి, ఫ్రెండ్స్కి, సేటుకి, సుమతికి, మా చిన్నపిల్లడు పండుకి, వీళ్ళందరికీ నువ్వే డ్రెస్సులు కొనిచ్చావు సుసి. మా నాన్నకి కోటు సూటు కొన్నావు, మా అమ్మకి చుడిదార్ అది కొన్నావు. అన్నీ చేసేసి నాకేం తెలీదు, జ్ఞాపకం లేదు, మర్చిపోయాను అంటే ఇదెక్కడ న్యాయం చూసి? కొంచెం ఆలోచించి చూడు సుసి. నేను లేకపోతే నువ్వు బతకలేవు సుసి, ఒట్టేసి చెప్తున్నాను.
ఏంట్రా మీరు అనేది?
అవునయ్య గారు, సుసి గతం అంతా మర్చిపోయిందట.
ఇక్కడికి రావడం వెళ్ళడం ఏది జ్ఞాపకం లేదట గారు.
మనం ఎవరు సుసికి గుర్తులేవంట, బాలుడు కూడా గుర్తుపట్టలేదు.
సుసి రా.
సుసి, నేను రానని చెప్పు సుసి.
తీసుకుపోతావు నువ్వు, తీసుకుపో చూద్దాం. ఒక అడుగు ముందుకేసావంటే పాతేస్తా నిన్ను.
రేయ్, నువ్వు ఇతను బెదిరిస్తావంట్రా? మనందరినీ మోసం చేసిన ఆ అమ్మాయి తల నరకరా.
మర్చిపోయావు. అయితే ఇప్పుడు ఏంటంట, బాలుతో తిరగడం, ప్రేమించడం ఇవన్నీ రబ్బర్తో చేపేస్తావా నువ్వు?
ఏ ఏదేమైనా సరే మనస్ఫూర్తిగా ఒకరిని ప్రేమిస్తే చచ్చేంత వరకు అతనితోనే ఉండాలి.
ఏ చౌదరి, పిల్ల మేజర్, తను ఇష్టపడి వస్తానంటే తీసుకెళ్ళమని నువ్వే కదా అన్నావు.
సుశీని పంపించడానికి ఎవరు ఒప్పుకోవద్దు.
వదలమని నీ కొడుకుని.
రేయ్ ఆగండి, విన్సెంట్ ఎవరిని రానివద్దు. ఇది బాలు సమస్య, ఎవరు జోక్యం చేసుకోవద్దు. తీసుకెళ్ళి కూతుర్ని తీసుకెళ్ళిపో. ఇష్టం లేని పిల్ల ఇక్కడ ఉండక్కర్లేదు. ఏమా, నిన్ను ఎవరైనా బెదిరించేలా చెప్పించారా? నువ్వేం భయపడకు, నీకు నేనున్నాను.
లేదు.
ఇలా చూడు, ఇంతవరకు నేనెవరిని ఏమీ అడగలేదు. మొదటిసారిగా నిన్ను ఒకటి అడుగుతున్నాను. నువ్వెలాగూ వెళ్తున్నావు గనక నా బిడ్డని చంపేళ్ళు, నీ చేతులతోనే చంపేసేళ్ళు.
సుసి రా.
సుసి వెళ్ళకు సుసి, ప్లీజ్ వెళ్ళకు సుసి.
నన్ను వదిలేయ్.
ఏ వదిలేమని అంత తేలిగ్గా అంటావేంటి సుసి? నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు నా ఒక్కడికే తెలుసు. నాకు నీ మీద వంద రెట్లు ప్రేమ ఉంటే నీకు నా మీద వెయ్యి రెట్లు ప్రేమ ఉంది సుసి. మీ నాన్న నన్ను చంపినా నరికినా నన్ను వదిలేక నువ్వే కదా అన్నావు సుసి. నేనే నువ్వెవరో తెలీదు పోరా కుక్క అన్నా, నన్ను వదిలే అని అరిచి గీపెట్ట వదిలితే నువ్వేగా అన్నావు. ఇప్పుడు ఇలా వదిలేయమంటే ఎలా వదిలేస్తాను సుసి? నేను చచ్చినా సరే నిన్ను వదలు సుసి, నిన్ను వదలు సుసి, వదలు
ఏయ్ వదలరా. నువ్వు రా సుసి,
సుసి, సుసి వెళ్ళకు సుసి.
నన్ను వదిలే ప్లీజ్.
ఏ ఇంతమంది చెప్తున్నా నీకు నమ్మకం కలగట్లేదా? నమ్మవే, నమ్మకమే జీవితమే. నువ్వు పుట్టినప్పుడు ఒక నర్సు వచ్చి మీ అమ్మకి చెప్పుంటుంది ఇదే మీ బిడ్డ అని. అది మీ అమ్మ నమ్మింది. మీ అమ్మ ఒకరోజు ఈయన మీ నాన్న అని చెప్పినప్పుడు నువ్వు నమ్మావు. మీ నాన్న ఒకరోజు ఇదే ఆకాశం ఇదే భూమి ఈయన దేవుడు అని చెప్పినప్పుడు నువ్వు నమ్మావు. ఇంతమంది చెప్తున్నారు నీ బాలు నేను చెప్తున్నాను, అయినా నమ్మవా? ఏయ్ నమ్మకం లేదు, నా ప్రేయసి కాలేదు, వెళ్ళిపోవే, వెళ్ళు. ఏయ్ తప్పుకోండి రా, తప్పుకోండి, ఎవరు ఆపొద్దు, ఆపారంటే చంపేస్తాను, తప్పుకోండి.
వెడదారా రా.
ఏ సుసి, ఆ దేవుణ్ణి నేను కోరుకునేది ఒక్కటే సుసి, ఒక్కటే. ఏ జన్మలోనూ నేను నీకు జ్ఞాపకం రాకూడదు, వస్తే తట్టుకోలేవే. ఏ పోవే, నువ్వు ఆ వీధి దాటేలోపు నీ బాలు ఇక్కడ చచ్చిపోయి ఉంటాడు. నేను లేకుండా నువ్వు బతకలేవే, పోవే.
ఏయ్ వెళ్ళి చావరా. నువ్వురా రా.
ఏయ్ ఏయ్ సుసి సుసి సుసి,
Susi,
I love you Balu.
Susi, జ్ఞాపకం వచ్చేసిందా సుసి?
లేదు, నాకేది జ్ఞాపకం రాలేదు. ఇంతకు ముందు ఇక్కడికి వచ్చినట్టు, నిన్ను చూసినట్టు, మాట్లాడినట్టు, లవ్ చేసినట్టు నాకేది గుర్తుకు రాలేదు. కానీ నా కోసం నువ్వు తిన్న దెబ్బలు, పడ్డ వేదన, నా మీద నీకున్న ప్రేమ, నా కోసం ప్రాణాలు లెక్క చేయని నీ మనసు, వీటన్నిటిని బట్టి చెప్తున్నాను, ఈ క్షణం నుంచి నేను నిన్ను లవ్ చేస్తున్నాను. I love you Balu, I love you.
Sir, మీ అమ్మాయి గారు.
నాకసలు కూతురే లేదు.